ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం.
అత్త, అన్నం పెట్టనా?
వద్దే, నువ్వు వండుకొని తిను. ఏదో అన్నం పెట్టనా అంటున్నావు, నేను అడుక్కునేదానా? అన్నం పెట్టనా అంటున్నావు, అన్నం వడ్డీనాను బాగుంటది.
ఆ వడ్డీ ఇచ్చేంత సోమతి నాకాడదత్త, నీ అన్ని బొడాయి మాటలు కాకపోతే.
ఈ అరిగిపోయిన క్యాసెట్ లాగా ఈ అయిపోయిన డైలాగ్ నే మళ్ళీ అరగదీస్తున్నావిందే.
నేను అలకరిస్తే నువ్వు ఊరుకోవు కదత్త.
సరేలే అని గీతి, అన్నం వద్దులే గాని ఒక టీయే.
ఒకటి ఇయ్యాలి, ఇక పట్టు.
నేను ఒక టీ ఇమ్మంటే ఏమిచ్చినవే?
నువ్వే కదత్త ఒకటి ఇమ్మన్నావు.
నేను అడిగింది అతికాయ కాదే, ఒక టీ ఇవ్వమని.
అయ్యో, నాకు అర్థమయ్యేట్టు చెప్పాలి కదత్తయ్య, ఇస్తాను ఉండండి.
చిటికలే.
గీశాయ నాకెట సరిపోతుంది, పోయి పెద్ద గ్లాసు బస్కురా పో. అన్నట్టు మన సంక్రాంతి పండుగ చేసిన అప్పాలున్నాగానే అవి వేసి దాని నిండా నింపుకరా చాయ్.
చాయ్లో ఎవరైనా అప్పాలు వేసుకుంటారా అత్త?
నేను వేసుకుంటేనే నీకేం తెలుసు చాయలు అప్పాలు వేసుకుంటే ఎట్టుంటదో? మొద్దుకేమేరక మొగులు పువ్వు వాసన.
ఇప్పుడు నాకు ఒక్కదానికే నా చాయ్ కాసుకోవాలన్నా వాళ్ళకి పాలు, చక్కెర, చాపత్త అన్నీ కావాలి. ఇప్పుడు ఎట్లా? ఈ గీత వాళ్ళ ఇంటికి పలకరియడానికని పోతా, వాళ్ళే పోస్తారు.
ఏమి
గీతి, ఏం చేస్తున్నారే?
ఆ ఏం చేస్తున్నావే? చాయ్ తాగుతున్నావు, కనబడతలేవా? మళ్ళీ ఎందుకు అట్ట అడుగుతున్నావు? ఏమే గీతి, వాళ్ళ గీత చాయ్ పోసుకురా, ఉన్నదేమో.
మొన్న కొంచెం చక్కెర ఇస్తేనే విడాకులు దాకపోయింది. ఇప్పుడు ఇట్లా కొంచెం చాయ్ పోస్తే నన్ను చంపుతుందేమో. ఆ లేదత్తా, కొద్దిగుంటే నీకే పోసిన కదా.
ఓ లేదా అని పాపం గడిపోయి పాల ప్యాకెట్ అనేది తెస్తా ఆగు మరి. ఈ గీతిని బొమ్మంటే ఇంటికెళ్ళి బయటికెళ్ళదే, నేను బయట తెస్తా ఆగు మరి.
వదిలే పిన్ని, ఏడబోతావిగా, నేను తాగొచ్చిందిలే.
ఏ తాగితే మత్తిగే, మళ్ళీ తాగు, మా ఇంటికాడ తాగవా?
మా గీతి చిక్కనే పెడుతుంది చాయ్, అందరిలాగా నీళ్ళు నీళ్ళు కాసుకోం మేము. చిన్న పాల ప్యాకెట్ల 10 మంది కంటే ఎక్కువ పెట్టదు చాయ్. చిన్న పాల ప్యాకెట్ల 10 మంది కంటే ఎక్కువ పెట్టదు చాయ్, చిక్కగా పెడుతుంది చాయ్.
వామ్మో వామ్మో వామ్మో, ఏంది చిన్న పాల ప్యాకెట్ల 10 మందికా? పైగా చిక్కగనా? ఎంతైనా మీ గీతి మస్తు గ్రేట్ పిన్ని, మస్తు ఈకమతి గల్లది మీ గీతి.
అవునే, చిన్న ఇకమతుండదు దీనికి.
సరే పిన్ని, నేను పోయేస్తిగా. తలకాయ నొస్తా ఉంది పాడుగాను. చాయ్ పోసరని వీళ్ళ ఇంటికి వస్తే చాయ్ పోయలే గంజి పోయలే ఈ మురిగిన మొహాలు. చాయ్ పోసరని వీళ్ళ ఇంటికి వస్తే చాయ్ పోయలే గంజి పోయలే ఈ మురిగిన మొహాలు.
ఏమే గీతి, చాయ్ అప్పుడే అయిపోయినా అది మన ఇద్దరమే తాగింది.
ఏడైపోయింది? ఉంది, నువ్వు పోస్తే తిడతావని లేదని చెప్పిన.
నువ్వు పెళ్ళైనప్పటి నుంచి నాకు ఇయ్యాల నచ్చినవే గీతి. దాని ఇంటికి ఎప్పుడన్నా పోతే చాయ్ వేయదు, ఏం వేయదు, కనీసం కుర్చీ కూడా వేయదు, కిందనే కూర్చోవాలి. అసలే కాళ్ళ నొప్పులు నాకు, అందుకే నాకు దానికి ఏది బుద్ధి కాదు. సరే గాని గీతి, రేపు అలుకు జల్లాలిగా, ఆ రామ వాళ్ళ బర్రెకాడికి పోయి కొద్ది పెండేసుకురా పో. రేపే పోతే మళ్ళా పెండుండదు ఏముండదు, అందరు వేసుకోపోతారు. ఒక 3 రూపాయలు ఇస్తా, ఆ పెండదే సాలు గాని, ఆ పెండదే సాలు గాని, ఆ పెండదే సాలు గాని.
ఏంటి 3 రూపాయల? 3 రూపాయలు కావా పేడ ఇయ్యనే ఇయ్యదు. 3 రూపాయలు కావా పేడ ఇయ్యనే ఇయ్యదు. మన పోతే 3 రూపాయలకి పేడ రాదు పో, 5 రూపాయలు తేమన్నది, 5 రూపాయలు తేమన్నది. రేటు పెంచింది పేడకి. అయినా అత్త 3 రూపాయలకి కాకి పేడే రాదు, బర్రె పేడ ఎక్కడి నుంచి వస్తుంది?
వస్తది పోయే పేడ తట్ట మొహందాన, పేడ తట్ట మొహందాన, నా పేరు చెప్పు ఇస్తుంది గాని. సీ బతుకు పాడుగాను, అన్నిటికీ రేటు పెంచుతున్నారు. ఈ పెండకు కూడా 5 రూపాయలు చేసినా అది. సరే తీతే పో, ఈ పండగ పూట అలుకు చల్లకపోతే ఎట్లుంటది? చేతిలో పైసలు ఉన్నప్పుడు బయట గచ్చన పోపిస్తా.
అవునత్త, అలుకు జల్లాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఓ కొద్దా, నీ కొద్ది ఇబ్బంది అవుతలేదు పిల్లకి. నీ మొహానికి ఎప్పుడన్నా పెండ చల్లినవా? లేచుడే 10ంటికి లేస్తది, దీనికంటే ఇబ్బంది అవుతుందంట.
ఛీ, నీతో మాట్లాడాలన్నా కష్టమే, నీ నోట్లో నోరే పెట్టకూడదు.
ఈ సంగతి చెప్తాను, నీకు ఇబ్బంది అవుతున్నా అదే?
ఓ గీతి, ఓ పిన్ని, పిన్ని, గా టీవీ పెట్టరాదు. ఎప్పుడు లొల్లే పెట్టుకుంటారు, ఎప్పుడు లొల్లే పెట్టుకుంటారు. గా టీవీ పెట్టరాదు, సీరియల్ టైం అయింది.
నేను గా సీరియల్ కోసమే చూస్తున్నానే, కరెంటు పాడుగాని ఇంకా వస్తలేదు. వాడు కరెంటు బిల్లుకే రాని మన సంగతి చెప్తా గాని నేను. వాడు కరెంటు బిల్లుకే రాని మన సంగతి చెప్తా గాని నేను.
ఇప్పుడు అందరికి ఫ్రీ కరెంటే కదా పిన్ని, నువ్వు వాడి సంగతి ఏం చెప్తావు?
ఆ పిరి కరెంటా? మరి పిరి ఎందుకాయే? మేము కడతనే ఉన్నాం నెల నెల బిల్లు. ఆ, సరే కానీ తీయగా కరెంట్ వచ్చిందిరా, సీరియల్ చూద్దాం.
ఓ వచ్చిందిగా, ఓ వచ్చిందిగా. దా చూద్దాం రండి మరి, సీరియల్ మంచిగా ఉన్నది. పెట్టు.
పెడుతున్నా. ఓ సుక్కలు వస్తున్నాయిగా. ఇంతసేపు కరెంట్ అనుకు రోగం పుట్టిందంటే ఇప్పుడు డిష్ అనుకు రోగం పుట్టింది, ఇప్పుడు డిష్ అనుకు రోగం పుట్టింది. ఇంటికాడ అమ్మలక్కలు ఉంటారు, మంచిగా పని కొని చేసుకొని సీరియల్ చూస్తారు అనుకోవద్దా వాడు? ఊక తీస్తూనే ఉంటాడు డిష్. గా సీరియల్ చూస్తేనేగా మన ప్రాణానికి హాయి ఉండేది. గా సీరియల్ చూస్తేనేగా తిన్నబో కూడా పేగు పట్టేది, గా తిన్నబో కూడా పేగు పట్టేది.
ఆ వచ్చిందిలే, చూద్దాం పట్టు ఇప్పుడు టీవీ. ఏం చేస్తున్నావే గీతి? వెళ్ళి టీ పెట్టుకురాపో, చూస్తున్నావేంది?
మొహం బూజు బట్ట, ఎప్పుడు ఏదో పని చెప్తానే ఉంటది. నిలబడినీదు కూసోనీదు, నిలబడినీదు కూసోనీదు. ఇగో అత్త, సూర్యకాంతంలా ఇట్లనే చేసినావు అనుకో, నువ్వు ఇడుపు కాగితం ఇప్పియడం కాదు, నా మొగుడికి నేనే ఇడుపు కాగితం ఇచ్చి ఇంట్లోంచి పోతా. నా సంగతి ఏందో నీకు ఇంకా తెలియదు, ఈ గీత ఏందో చూపిస్తా.
దాని ముఖం అది అట్నే మొత్తుకుంటది కానీ దాని మాట ఎవరు కేర్ చేస్తాడు? మనం సీరియల్ చూద్దాం పట్టు.
ఎంతైనా నువ్వు గంత మంచిదానివి నువ్వు, నీ భయమే లేదు నీ కోడలికి, నిన్ను కేరే చేస్తలేదు. కోడలంటే గిట్లుంటా అది, నీ మాటనే కేర్ చేస్తలేదు. అందరి కోడల్ని చూసినా కానీ నీ కోడల్ని ఎక్కడ చూడలే, గింత ఇలువియ్యదు నీకు. నువ్వు ఎట్లా భరిస్తున్నావో ఏందో మరి.
మరి ఏం చేయాలి ఇక, నా కర్మ కొద్ది దొరికింది.
ఏమో తల్లి, నీకు నీ కోడలికే ఎరక మీ సంగతి కానీ ఇంక నేను పోయొస్తా. ఏందో. మీకు కూడా మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
తిరనా.